నమస్కారం ప్రజలారా. మన జగనన్న ఏదో ఒక రకంగా ఒక టీవీ ఛానల్లో ఒక వార్తాపత్రికను పెట్టినాడు. సరే, అది ఎట్ట పెట్టినాడు ఏందనేది పక్కన పెడితే మొత్తానికైతే పెట్టినాడు. ఓకే, బాగానే ఉండాది. మన టీవీ ఛానల్లో వచ్చేటువంటి ప్రసారాలు ఏ విధంగా ఉంటాయి, మన టీవీ ఛానల్లో కూర్చొని డిబేట్లు ఏ విధంగా ఉంటాయి ఏందనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ తెలుసు. నేనేం కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఈ తుఫాను ప్రభావితం మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా ఉండింది, ఏంది కథ అని అధికారులతో ఆయన కాన్ఫరెన్స్ కాళ్ళు మాట్లాడుతూ అందరూ ఉన్నారు. ఓకే, బాగున్నది. మన అన్న జగనన్న బెంగళూరులో నోట్ల కట్టల మీద పడుకో ఉన్నాడు. అది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ తెలుసు. ఇకపోతే మనకు ఉండేటువంటి ఇంకా ఎక్కడ మనకు శవాలు దొరుకునుంటే దేక్కుంటా అయినా బెంగళూరు నుంచి వచ్చి శవ రాజకీయాలు చేసేదానికి బ్రహ్మాండంగా అన్న ముందుకు వచ్చిండు. శవాలు ఎక్కడా కూడా దొరకలేదు. ఎక్కడా కూడా ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకొని ఎక్కడా కూడా దేవుడి దయ వల్ల ఎక్కడా ప్రమాదాలు జరగకుండా కాపాడినారు కూటమి ప్రభుత్వం. దానికి మన పార్టీ వాళ్ళు కూడా మెచ్చుకున్నారు, అది వేరే విషయం. ఇక మన ఛానల్లో కూర్చొని అద్దె సూట్లు వేసుకొని అద్దె టైలు వేసుకొని మన ఛానల్లో కూర్చొని మాట్లాడేటువంటి కొంతమంది బఫూన్ల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మన టీవీ ఛానల్లో సాక్షి ఈశ్వర్ గారు ఏ విధమైనటువంటి డిబేట్లు పెట్టినారు, వాటికి ఏ విధంగా థంబ్నెయిల్స్ పెట్టినారు అనేది మనం ఇక్కడ విశ్లేషణ చేయబోతా ఉన్నాం ప్రజలారా. దయచేసి మీరు కూడా చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఇక ఆయన పెట్టినటువంటి థంబ్నెయిల్స్ ఏందనేది చూద్దాం. ఇది ఆయన పెట్టినటువంటి థంబ్నెయిల్. సీఎంగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజలను కాపాడిన ఏకైక మగాడు. ఏడ కాపాడినాడు? బెంగళూరు ప్యాలెస్లో తలకాయ కూర తిని పొనుకొని నిద్రపోయినాడే జగనన్న నోట్ల కట్ల మీద. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి వాన పడుతుంది, విమానాశ్రయానికి విమానాలు రద్దు చేసినారు, అందుకని చెప్పి మరుసటి రోజుకి వాయిదా వేసుకుంటున్నామని చెప్పి మన అఫీషియల్ ఛానల్లోనే, మన అఫీషియల్లోనే, మన వైసీపీ పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్లోను, మన ఛానల్లోనూ అన్నింటిలోనూ ప్రసారాలు చేయొచ్చుమే. మరి అన్న కారు వేసుకొని వచ్చి ఎక్కడైతే వరద ప్రభావితం ఎక్కువ ఉండదో అక్కడికి పోయి ప్రజల్ని దేనికి పరామర్శించలేకపోయినాడు? మనం ఏ రోజైనా సరే అధికారుల్ని ఒకసారి చెప్తే మళ్ళీ జగనన్న ఏ రోజు కూడా చెప్పడు అని చెప్పి చెప్పినటువంటి మనం ఈరోజు మనం ఏకైక మగాడంట. ఇటువంటి మొగోళ్ళు లేకనే 11 వచ్చినాయి. ఇటు మింగబెట్టేదానికి తప్ప వేరే దానికి ఇటువంటి వ్యాఖ్యలు వీళ్ళు ఎందుకు చేస్తారు? సీఎంగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజలను కాపాడిన మగాడంట. ఎంతమందికి మనోళ్ళు అన్నదానం చేశారనైనా, అన్నదానం అంటే అదే అన్నదానం అంటే అన్నదానం చేయలేరు ఇప్పుడు, అదే మనోళ్ళు చేయనైనా చేస్తారు. ఎందుకంటే రోడ్ల బడిగా పోయే వాళ్ళనైనా ఆపి అన్నదానం చేస్తారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎవరికి కూడా ఏమీ చేయలేదు, మేమే చేస్తున్నామని చెప్పి చెప్పుకునేదానికి. ఎంతమందికి అన్నం పెట్టున్నాడు ఆయన జగనన్న చెప్ప.
జగన్మోహన్ రెడ్డి గారు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడైతే ఎక్కువ ఉన్నదో అడిగి పోయి పరామర్శ చేయొచ్చు. ఏం మనం సొంత చిన్నాయన చనిపోతే రోడ్ల బడికి రాలేదా? మనం కారులో రాలేదా? స్పెషల్ ఫ్లైట్లోనే వచ్చినాం ఆ రోజు. మరి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము ఇబ్బంది పడుతున్నారు. అక్కడ లోకేష్ గారు కూర్చొని ఉన్నాడు, అక్కడ ఎందుకున్నాడు కూర్చొని అని అంటున్నారు. మరి అధికారులతో సమీక్ష పెట్టరా? అధికారులతో మాట్లాడరా? ఆయన IT శాఖ మంత్రి కూడా కదా. ఈ ఊరికే మాట్లాడితే సరిపోతుంది. మామూలు కాపాడడం కాదులే, మా నాన్న ఏమి చిన్నగా కాపాడినాడు. సినిమా హాలుకు పోయినాడు, సినిమా చూడడం తెలుసా మీకు? తెలుసుకో తెలుసుకో తెలుసుకొని మాట్లాడరా రే. అదేవిధంగా పునరావాస కేంద్రాలలో ఆకలి కేకలు, మీరు ఏమి నాకుతున్నారా అని నేను అడుగుతా ఉన్నా. ఎవడైతే ఈ తమ్నేలు పెట్టినారో ఈ సాక్షి ఈశ్వర్ అనేటువంటి బోగ్గాడికి చెప్తున్నా, అరే బోకు, కూటమి ప్రభుత్వం ఏదైతే వాళ్ళు పునరావాస కేంద్రాల్లో ఆహారం సరఫరా చేయలేదు, అన్నం సరఫరా చేయలేదు, కూడు పెట్టలేదు అని నువ్వు అంటున్నావు కాబట్టి మరి మన పార్టీలో ఉండేటువంటి నాయకులు ఏం చేస్తున్నారు? వాళ్ళకు భోజనం అయితే పెట్టాలి కదా, పార్టీలకు అతీతంగా భోజనాలు పెట్టాలి కదా ప్రస్తుతం ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో. మరి ఎందుకు పెట్టలా? మరి నువ్వు చెప్పలేదా? మరి జగనన్నకు చెప్పకపోయినావా? జగనన్న ఉన్నాడు కదా, వాళ్ళు పెట్టలా, నువ్వేం పెరికెట్ల కడుతున్నావు? నీ దగ్గర ఉన్నది కదా, మన దగ్గర కోటాను కోట్ల రూపాయలు అవినీతి సొమ్ము దొబ్బిందంతా ఉన్నది కదా, దేనికి పెట్టలేదు అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఆలోచన చేయరా ఈశ్వర్ అని అడుగుతా ఉన్నా నేను ఈరోజు. మరి మీరు ఈ విధంగా తమ్నైల్స్ పెడితే మరి దీనికి ఏముంటుంది? ఇంకా చెప్తా, ఇంకా ఉన్నాయి. ప్రజలను వదిలేసి తుఫానుకు 24 గంటల ముందు చిన్నబాబు పెద్దబాబు ఎలివేషన్లు, మన అన్నకి ఇచ్చినన్ని ఎలివేషన్లు ప్రపంచంలో ఎవరికి ఇచ్చున్నాడు. ఎందుకంటే అందులో నేను కూడా ఒకటి భాగమే కాబట్టి అన్నను ఏదో ఒక విధంగా ఎలివేషన్ చేసి లేపి పైకి లేపి మనం ఏదో ఒకటి చేసి మన అన్నను ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని స్థాయిలోకి తీసుకొని పోయి భారతదేశ ప్రధానమంత్రి అని అనిపించుకుంటే చాలు అని చెప్పి మేమందరం ఎలివేషన్లు ఇచ్చానే ఉన్నాం. ఈశ్వర్ గారు, మీకు అర్థమవుతుందా? మీకు అర్థం కాదు. మీకేమో ప్యాకేజీ మంచి ప్యాకేజీ మొన్న ఏదో పెంచినట్టున్నారు, అందుకని చెప్పి నువ్వు ఈ విధంగా మాట్లాడటం. మన అన్నకి ఇచ్చినటువంటి అన్ని ఎలివేషన్లు ఎవరికి ఇచ్చుండడు. ఎవరికైనా ఒకసారి ఇచ్చుంటే ఎవరన్నా చెప్పండి బా, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే. ఎలివేషన్ల కోసం కొంతమంది 60-70 లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు మన పార్టీలో, తెలుసా నీకు? ఊరికే మాట్లాడితే ఎట్ట నువ్వు? అదేవిధంగా చూస్తే తుఫాన్ను అడ్డం పెట్టుకుని లోకేష్కు జాకీలు, బాబు బండారం బయట పెట్టిన ఈశ్వర్. ఏం బయట పెట్టావు నువ్వు? నువ్వు ఏం బయట పెట్టినావు నైనా? ఎందుకు జాకీలు లోకేష్కు? ఒకప్పుడు లోకేష్ గారిని మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఏ విధంగా విమర్శలు చేసినారో అందరూ చూసే ఉంటారు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా. ప్రస్తుతానికి లోకేష్ ఏమైంది? మనం ఏదైతే మనం విమర్శలు చేసినామో ఆయన ఈరోజు రాడ్డు అయి కూర్చో ఉన్నాడు మన కాడికి, మన మీద. అర్థమవుతుందా? అసలే ఏమీ తెలియదు అన్నాం, మన అన్నకే అన్నీ తెలుసు అన్నాం, మన అన్నను మించినోడు లేడన్నాం.
ఏనే తోపు అన్నాం, తురుం ఖాన్ అన్నాం, ఎట్టబినాయో తెలియదు అన్నీ కూడా. ఈరోజు మన అన్న 11 స్థానాలకు పడిపోయినాడు. ఇకనైనా సరే ఇటువంటి హౌలే మాటలు, ఇటువంటి లంగా మాటలు, మనకు ఒక టీవీ ఛానల్ ఉన్నది, వార్తాపత్రిక ఉన్నది, మనం ఏమైనా రాయొచ్చు, రాష్ట్ర ప్రజానీకం నమ్ముతారు అనుకుంటే పొరపాటు. ఇకనైనా సరే ఇటువంటివన్నీ కూడా మాట్లాడటం మానేయండి. మర్యాదగా మట్టంగా రాష్ట్ర ప్రజానీకం ఏదైతే ఆలోచన చేస్తున్నారో ఆలోచన విధానం ఒకసారి ఆలోచన చేయండి. ఎవరు మూడు రాజధానులు కట్టమని లేదు, ఎవడు ఇంకొకటి ఇంకొకటి రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించినటువంటి ఆస్తుల్ని తీసుకొని పోయి తాకట్టు పెట్టి మాకు సంక్షేమ పథకాలు ఇవ్వమని లేదు. ఎన్నో రకాలుగా మనం చేసి ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రజానీకం మన మీద చెత్త పువ్వు అని ఉమ్మేసేటువంటి పరిస్థితికి మనం వచ్చినాం. కాబట్టి మనం ఇకనైనా సరే మర్యాదగా మట్టంగా ఉంటే రాబోయే రోజుల్లో ప్రతిపక్ష హోదా వస్తుంది. 2039లో ఖచ్చితంగా అన్నను ప్రధానమంత్రిని చేసేదానికి నా ఈ పోరాటం ఉన్నది. నేను పోరాడుతానే ఉంటా. నువ్వు అన్నకు ఏమి ఎలివేషన్ ఏమి ఈబుల్ లేదు ఈశ్వర్ గారు అని కూడా ఈ సందర్భంగా సాక్షి ఈశ్వర్కి తెలియజేస్తా. కొద్దిగా అద్దె సూట్లు వేసుకునే వాళ్ళను ఆ డిబేట్లో కూర్చొని పెట్టడం తగ్గించండి అని కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మా సాక్షి ఛానల్లో వచ్చినటువంటి డిబేట్ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.